జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, మనం అతి త్వరలో జరుపుకోబోతున్నటువంటి విశేషమైనటువంటి మనందరికీ ప్రియమైన ఇష్టమైనటువంటి పండుగ గణపతి నవరాత్రులు. భాద్రపద మాసంలో వచ్చే చవితి రోజున మనం గణాధిపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు కూడా ఆరాధిస్తూ ఉన్నాం. అయితే ఈ గణపతి నవరాత్రులు చేసే విషయం అందరికీ తెలిసిందే, కానీ ఈ ఛానల్ ద్వారా మీకందరికీ ఆ విధానాన్ని, దానికోసం పాటించవలసినటువంటి నియమాల్ని మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఈ రోజుల్లో మనం గణపతి విగ్రహాలను ఏదో సినిమా హీరోల రూపంలో లేదా ఆ సమయానికి ఏదైనా ట్రెండింగ్లో ఉంటే ఆ రూపం లోపలికి వినాయకుని యొక్క విగ్రహాలను మార్చి తయారు చేసి వాటిని ప్రతిష్ఠ చేసుకొని పూజించి ఆనందించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. కానీ భగవంతుడంటే మనం చూడగలిగినటువంటి తాత్కాలిక ఆనందం కాదు. భగవంతుడంటే వీటన్నింటికీ కూడా అతీతుడు. మనం ఏ పూజ చేసుకున్నా దాని వెనకాల ఎంతో సైన్స్ నిక్షిప్తమయ్యి ఉంది. అంటే ఎంతో విజ్ఞానాన్ని ఋషులు మహర్షులు వారందరూ మనకు ఈ పూజల రూపంలో, వ్రతాల రూపంలో మనకు నీతిని తెలియజేయడానికి, మన జీవితం యొక్క లక్ష్యాలను తెలియజేయడానికి, అలాగే మనం జీవించవలసిన ధర్మ మార్గాన్ని తెలియజేయడానికి ఇవన్నీ కూడా వారు మనందరికీ కూడా ఉపదేశించారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈనాటి రోజున మనందరం కూడా ఆ వినాయకుణ్ణి అనేక రూపాల్లో ఆరాధిస్తూ ఉన్నాం. కానీ అలా కాదు చేయవలసింది. హరిద్రా గణపతిగా, మట్టి గణపతిగా, ఆ స్వామిని ఏకదంతునిగా, చక్కగా ఆ స్వామి రూపమంతా కూడా విజ్ఞానమే. తనకు ఉండేటువంటి యొక్క పెద్ద చెవులన్నీ కూడా శ్రద్ధగా వినాలని, పెద్ద పెద్ద కన్నులు నిశితమైనటువంటి పరిశీలన చేయాలని, తనకు ఉండేటువంటి పెద్ద ఉదరము తద్వారానే స్వామికి లంబోదరుడు అనేటువంటి నామం వచ్చింది. కాబట్టి అలాంటి లంబోదరుణ్ణి మనందరం కూడా చూసి సహనం నేర్చుకోవాలి అని, అలాగే ఒకటే దంతము చక్కగా అహంకారాన్ని మనం వదిలేయాలి అనేటువంటి విషయాన్ని సూచిస్తూ, తనకుండేటువంటి యొక్క చిన్న చేతుల ద్వారా అమితమైనటువంటి జ్ఞానాన్ని ఆర్జించాలి అని, మూషికము వాహనంగా ధరించడం ద్వారా మనము అజ్ఞానాన్ని ఎప్పుడూ కూడా మన అదుపులో ఉంచుకోవాలి అని, అలాగే మన యొక్క ఇంద్రియాలపైన నిగ్రహాన్ని కలిగి ఉండాలి అని చెప్పే స్వరూపమే, గొప్పదైన జ్ఞాన రూపమే వినాయక తత్వం. కాబట్టి అలాంటి యొక్క వినాయక చవితిని స్వామి యొక్క సాక్షాత్ రూపంలో మాత్రమే చేసుకుంటే మనందరికీ కూడా ఆ తత్ఫలితము, వ్రత ఫలితము సిద్ధిస్తుంది. అంతేకాని ఆ స్వామి విగ్రహాన్ని వేరు వేరు రూపాల్లో మేము ప్రతిష్ఠించుకుంటాం, అలాగే పూజలు చేసుకుంటామంటే దాన్ని చేసినటువంటి ఫలితం అనేది మనందరం కూడా పొందలేము. మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాం. స్వామి యొక్క వ్రతంలో భాగంగా మనం అక్కడ ఎన్నో అపచారాలను చేస్తూ ఉన్నాం. స్వామి దీక్షగా కంకణాన్ని కట్టుకొని, కలశాన్ని ప్రతిష్ఠ చేసుకుని, అఖండ దీపారాధన చేసుకుని ఆ నవరాత్రులను ప్రారంభం చేసి ఆ తొమ్మిది రోజులు కూడా అతి పవిత్రంగా చేసినటువంటి విగ్రహాన్ని మళ్ళీ చివరి రోజున మద్యపానాన్ని సేవించి స్వామి యొక్క భజనలు చేయకుండా అనేక రకాలైనటువంటి డీజే పాటలని, ఇంకోటని అనేక రకమైనటువంటి యొక్క ఈ పాశ్చాత్య సంస్కృతిని కూడా మన సంస్కృతి పైన దుష్ప్రభావాన్ని సూచించే విధంగా మనం ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా సమంజసమేనా మన అని ఒక్కసారి ఆగి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి ఆ స్వామి యొక్క విగ్రహాన్ని, మట్టి విగ్రహాలను వాడే ప్రయత్నాన్ని చేద్దాం. స్వామి యొక్క ఉపచారాల్లో ఎలాంటి తప్పును కూడా చేయకుండా ఉండే విధానాన్ని పాటిద్దాం. స్వామి విగ్రహాన్ని తేవడానికి మనందరం ఎంత ఇష్టపడి శ్రద్ధగా చూసుకుంటామో స్వామిని మళ్ళీ నవరాత్రులు పూర్తి చేసి సాగనంపే సమయంలో కూడా ఇలాంటి ఒక నియమాలను పాటిస్తూనే మనందరం కూడా ఆ స్వామి యొక్క వ్రతాన్ని పూర్తి చేసే ప్రయత్నాన్ని చేద్దాం. తద్వారా గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం, తరిద్దాం. జై బోలో సనాతన ధర్మ కీ జై. మనందరం కూడా మన సనాతన ధర్మాన్ని తెలుసుకొని ఆచరించే ప్రయత్నాన్ని చేద్దాం. ఓం స్వస్తి.